హాయ్ అండి అందరికీ. ఈ కాబూలీ శనగలు చూశారు కదా, ఈ రెసిపీ అందరికీ తెలుసు. అందరూ ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. నేనైతే నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేద్దాం ఈ వీడియోలో. ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ శనగలు అయితే చాలా బాగుంటాయి కదా, పిల్లలు పెద్దలు అందరు తినటానికి. అందుకనేసి నేను ఒక 3-4 అవర్స్ ఈ శనగలు అయితే నానబెట్టాను అనమాట. 3-4 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇవన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వచ్చేసి నేను ఒక కుక్కర్ గిన్నెలో వేసి తగినంత సాల్టు, శనగలంతా మునిగేంత వరకు వాటర్ అయితే వేసాను. వేసి కుక్కరు అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి మన గుగ్గిళ్ళు శనగలు ఎలా ఉడికిపోయాయో మెత్తగా. మరీ అంత మెత్తగా కాకుండా మరీ ఊరికే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఒత్తి చూపించాను కదా, ఇలా వస్తే సరిపోతాయి అన్నమాట గుగ్గిళ్ళకి అనేసి. ఎక్కువసేపు ఉంచినా బాగా మెత్తగా అవుతాయి, అంత బాగుండదన్నమాట. ఇప్పుడు వచ్చేసి స్టవ్ గుగ్గిళ్ళు ఉడికాయి కదా, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనం పోపే కదా పెట్టేది, అందుకని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు అయితే సరిపోతుందన్నమాట. అందులోకి తాలింపు గింజలు అనేది వేసుకోవాలి. నేను అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటాను కదా, అందుకని అన్నీ ఇలా వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ఇవంతా బాగా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఆవాలైతే కంపల్సరీ చిటపటలాడేంత వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. చూడండి పోపు అయితే వేగిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి, ఒకటి ముక్కలు చేసుకొని ఇలాగా. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలంతా కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న శనగలను కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన శనగలు అయితే ఈ ఆనియన్స్ ఎండుమిర్చితో సూపర్గా ఉంటాయండి తింటంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో. నేను కొంచెం సాల్ట్ సరిపోకపోతే మనం ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం తక్కువగా వేసుకోవాలి. అప్పుడు సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు చూసుకొని కొంచెం వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, మన శనగల గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా చేస్తే. బాయ్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.